కన్నీళ్లు పెట్టినటువంటి అన్న సుమారు ఎనిమిది కోట్లతోటి ఈ బ్రిడ్జి శాంక్షన్ చేయడం జరిగింది. ఎంపీగా అప్పుడు ఈ ప్రాంతాన్ని ఎన్నో రోడ్లు కానీ ఎన్నో బ్రిడ్జి శాంక్షన్ చేసిన ఘనత అన్నకే దక్కింది. ఈ ప్రాంత ప్రజలు అన్నకు రుణపడి ఉంటారు. ఒక మంచి సహృదయంతో ఇప్పుడే అన్నా మాకు ఈ రోడ్లు కావాలంటే ఇమీడియట్లీ ఇప్పుడే ఎస్సీ గారిని గారిని పిలిచి తక్షణమే మాకు రేపు ఎస్టిమేట్ పంపి టెండర్ పిలవాలని చెప్పడం, నాయనంపల్లి టు అనంతారం, మర్యాల నుంచి చీకటి మామ గారు కూడా డబుల్ రోడ్డు అన్న ప్రకటించడం చాలా హర్షించదగ్గ విషయం. దీనికి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం కానీ, పోలీస్ మిత్రులు కానీ, ముఖ్యంగా కలెక్టర్ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించి పనులను వేగవంతం చేసినందుకు వాళ్లకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రాంతం అన్నకు రుణపడి ఉంటది. ఇక్కడ ఎనిమిది కిలోమీటర్లు డిస్టెన్స్ తగ్గుతుందని చెప్పి ఇమీడియట్ ఎనిమిది కోట్లతోటి ఈ బ్రిడ్జి శాంక్షన్ చేసింది కాబట్టి అన్న మనందరి హృదయాల్లో నిలిచిపోయినటువంటి అభివృద్ధి దాత కాబట్టి అన్న సహకారంతో ఆలేరు ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుందాం. పార్టీలకు అతీతంగా కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం ముఖ్యంగా భారీ మెజార్టీ ఆరాధన చెప్పిండు. ఈ ప్రాంత ప్రజల మనసు తెలుసుకున్నటువంటి అన్న నా తమ్మినికి టికెట్ ఇస్తే యాభై వేల మెజార్టీ అన్నాడు. ఆ మెజార్టీ ఇచ్చినటువంటి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, ఈ బ్రిడ్జే కాదు ఆలేరును అన్ని విధాలు అభివృద్ధి చేసుకుందాం. మీ చేతనుకోబడ్డ ప్రభుత్వం ఇది, ప్రజాపాలన, ప్రజల కోసం వచ్చే పాలన. ఇవాళ అధికార అధికార యంత్రాంగం కూడా ఎక్కువ ఉత్సాహంతో పనిచేసి ఈ ప్రాంతాన్ని ఎక్కువ కూడా అభివృద్ధి కోసం వాళ్ళు కూడా సహకరిస్తున్నారు కాబట్టి వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.